హలో ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడు నేను ఈవినింగ్ స్నాక్స్ టీకి బ్రెడ్ ఫ్రూట్ బజ్జీ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ డిష్ వచ్చి కేరళ డిష్ అనమాట ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది బ్రెడ్ ఫ్రూట్ అనమాట. ఇంకా గ్రీన్గా ఉంటుంది. మేము తెచ్చి ఫ్రిడ్జ్లో పెడతాం మూలన ఇట్లాగ అయిపోయింది. ఇగోండి, ఇగో ఇట్లా ముక్కలు కోసి కొంచెం సాల్ట్ వేసి హాఫ్ బాయిల్ చేయాలా. ఇది గోధుమ పిండి, పంచదార, కొంచెం బేకింగ్ సోడాతో బజ్జీ పిండిలాగా కలిపేసేయాలన్నమాట. ఇప్పుడు ఇది హాఫ్ బాయిల్ చేసిన బ్రెడ్ ఫ్రూటు దీనిలో ముంచి బజ్జీలాగా ఇట్లా బ్రెడ్ ఫ్రూట్ బజ్జీలు చేసేసుకుంటామే ఫ్రెండ్స్. ఈ బ్రెడ్ ఫ్రూట్ వచ్చి కేరళలోనైతే దొరుకుతుంది అనమాట. నేను మొన్న కాన్వెంట్కి వెళ్ళాను, మా కాన్వెంట్లో నుంచి తీసుకొచ్చుకున్నా ఫ్రెండ్స్ బ్రెడ్ ఫ్రూట్. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కూడా బ్రెడ్ ఫ్రూట్ చెట్టు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా ఇంటికి రండి, నేను చెట్లు కేరళ నుంచి తెచ్చినప్పుడు మీకు పంపిస్తానే. ఓకేనా? మీకు ఇష్టమైనయా? నోరూరుతుందా ఫ్రెండ్స్? నా బ్రెడ్ ఫ్రూట్ బజ్జీలు చూస్తే మీకు నోరూరుతుందా? నా దగ్గరికి రండి, చేసి పెడతా రుచిగా కమ్మగా. ఓకేనా friends? Like and share, subscriber. Bye. మీరు టీ తాగారా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడు టీ తాగబోతున్నా, బ్రెడ్ ఫ్రూట్ బజ్జీ చేసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.